శ్రీ రామకృష్ణ గారు 5 కేజీల బియ్యం. సమర్పించి ఉన్నారు. ఒక భక్తుడు గారు అమ్మవారికి బెల్లం విరాళంగా సమర్పించారు. యొక్క భార్య గారు, వీరి వారి బాబు అందరూ కలిపి అన్నదానములకు 100 రూపాయలు. వారందరినీ గారు ఒకసారి ఇటు రావాలి. వెంకటేశ్వర గారు, ఏమండి వెంకటేశ్వర గారు 10 కేజీల బియ్యం విరాళంగా ఇచ్చారు. వారిని అమ్మవారు చల్లగా కాపాడమని కోరుచున్నాం. రేపు ఉదయం ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నా. ఇంకేం ఎప్పుడా ఎప్పుడా
దుర్గా ప్రసాద్ గారు అఖండ సమారాధన నిమిత్తం 200 రూపాయలు. తలగాల శ్రీని గారు రేపు జరుగు అఖండ అన్న సమారాధన నిమిత్తం 516 రూపాయలు.
రేవూరి నాగ వెంకట కృష్ణారావు గారు, ధనలక్ష్మి గారి దంపతులు, భీమవరం వాస్తవులు బండారు లక్ష్మీదేవి గారు 116 రూపాయలు. శ్రీ హెచ్ ప్రసాద్ గారు 2 కేజీల బెల్లం వారి
నిమిత్తం 111 రూపాయలు.
వంకాయలు ముచ్చులు అడ్డొచ్చినాయి. అన్నదానములకు యావన మంది భక్తులు వచ్చి అన్నదానములో పాల్గొనాలని కోరుచున్నాం.
పదహారులు.
మెంటే చంటి గారు ఎక్కడున్నా ఒకసారి విరాళాల కౌంటర్ వద్దకు రావాలి. ఎం శ్రీను గారు అనే భక్తుడు 916 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా కాపాడుగాక.
ఎవరు కూడా చక్కగా ఎంతో సేవ చేస్తున్నారు. వంకాయల దగ్గర ఆడపడుచు. విరాళాలు కానుకలు. అమ్మవారికి విరాళాలు కానుకలు. అమ్మవారి సాయంత్రం 8 గంటల వరకు లక్ష మందికి అన్నదానం. అన్నదానమునకు విరాళాలు కానుకలు. అమ్మవారికి విరాళాలు కానుకలు. మీరు ఇచ్చే ప్రతి రూపాయికి ఇక్కడ రసీదు. ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో లక్ష మందికి పైగా అన్నదానం, అన్నదానమునకు విరాళాలు. విజ్ఞప్తి.
ఉత్సవాల సందర్భంగా గత జనవరి 13వ తారీఖున ప్రారంభమైన ఉత్సవాలు ఈ నెల ఫిబ్రవరి తారీఖు 10వ తారీఖు దాకా ఉత్సవాలు అఖండంగా ఉత్సవాలు చేయడం జరిగింది. రేపు అనగా 14వ తారీఖున అన్న సమారాధన జరుగుతుంది. ఈ అన్న సమారాధన ప్రారంభోత్సవానికి మా గౌరవనీయులు భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారి చేతుల మీదుగా అమ్మవారు నివేదన పూజా కార్యక్రమం అనంతరము ఈ యొక్క అఖండ అన్న సమారాధన జరపడం జరుగుతుంది. సుమారు 7 గంటలకు ప్రారంభమైన ఈ అఖండ అన్న సమారాధన రాత్రి సుమారు 10 దాకా అఖండ అన్న సమారాధన అంటే ఇదే రానా రీతిలో సాగుతుంది. అలాగే ఏలాదిగా భక్తులు వచ్చి మేము ఇచ్చే తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి దీవులు ఆశీస్సులు పొందాలని మా నీరుల్లి కూరగా పండ్ల వర్తక సంఘం తరపున మరియు ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అఖండ అన్న సమారాధనకి సుమారు 60 క్వింటాల రైస్ పాలకులు వారు వారుస్తారండి. అలాగే పులిహార 40 క్వింటాలు, అలాగే సుమారు 100 క్వింటాలు రైసు ఈ సోనా మేసి త్రిబుల్ 7 తప్ప రెండోది వాడం. అలాగే 250 కేజీల వంకాయలు, 2500 కేజీల వంకాయలు, 2500 కేజీల బంగాళదుంపలతోటి ఈ అఖండ అన్నదానం ప్రారంభమవుతుంది. అలాగే సాంబారు రాత్రి పొద్దున్న 5 7ంటికి రాత్రి 10 వరకు ఎంత సాంబారు అయితే అవసరం అవుతుందో అలాగే సుమారు 50 గిన్నెలతోటి సాంబార్ తయారు చేయడం జరుగుతుంది. అలాగే చక్కెర పొంగలు, అలాగే భీమవరం దాతలు ప్రతి వాళ్ళు బూర్లు, అలాగే జిలేబీ, స్వీట్లు కూడా పట్టుకొచ్చి అమ్మవారు కుంభం మీద వేస్తారు. ఆ సరుకులన్నీ కూడా భక్తులు మేము తెల్లారి పొద్దున్న బంతిలో అందజేస్తున్నాం. ఎలాగ వచ్చి స్వీకరించాలని కోరుతున్నాం.
భీమవరం పట్టణ వెలవెలుపు భక్తుల కోరిన కోరికలు తీర్చు కల్పవల్లి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి 61వ వార్షిక మహోత్సవములు జనవరి 13 ప్రారంభమై 30 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలని పూర్తి చేసుకుని 14/2/2024 శుక్రవారం సుమారు 1,00,000 మంది భక్తులకి అఖండ అన్న సమారాధన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉదయం 7:30 భీమవరం శాసనసభ్యులు, రాష్ట్ర public account committee chairman Shri Pulaparthi Ramanjaneyulu Anjibabu గారిచే అమ్మవారికి మహానివేదన పూజ అనంతరం ఉదయం 8 గంటల నుంచి అమ్మవారి అన్నప్రసాదం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం రాత్రి 10 గంటల వరకు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా కమిటీ వారు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈ అన్న సమారాధనకి మాకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, దేవాదాయ ధర్మశాఖ వారికి, మున్సిపాలిటీ వారికి, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా ప్రతినిధులకు, ఇలాగా అనేక మంది స్వచ్ఛంద సంస్థలకు, అదేవిధంగా ధన రూపంలో కానీ ధనేత రూపంలో కానీ మాకు చందాలు ప్రోత్సహిస్తున్న భక్తులకు, దాతలకు, భీమవరం పుర ప్రముఖులకు, పుర ప్రజలకు కూడా ఏమంది కూడా మా నీరుల్లి కూరగాయ పండ్ల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా ఈ కార్యక్రమంలో మరింత విజయవంతంగా చేయడానికి మా పూర్తి స్థాయి పూర్తిగా మా కమిటీ సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
శ్రీ శ్రీ మావుళ్ళమ్మవారి 61వ వార్షిక మహోత్సవాలు 13/1/2025 సోమవారం ఉదయం 5 గంటలకు మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం అధ్యక్షులు తుటార్పు ఏడుకొండల గారు శ్రీమతి పార్వతి దంపతులచే కలస్థాపనతో ప్రారంభించుకుని ఈరోజు వరకు కూడా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అలాగే రేపు 14/2/2025 ఉదయం శుక్రవారం ఉదయం 7:30 భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు అంజిబాబు గారిచే అమ్మవారి మహానివేదన పూజా కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం అనంతరం ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం మా ఊళ్ళో ఉత్సవ కమిటీ వారు ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానం చేయడానికి అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఇంతలా జరగడానికి మాకు వెన్నుండి ప్రోత్సహిస్తున్న దాతలకు, భక్తులకు, మరి యావన ప్రజానికానికి మా నీరుల్లి కూరగాయ పళ్ళ వర్తక సంఘం మా ఊళ్ళో ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భీమవరం ప్రజలకు నమస్తే అండి. మాది భీమవరం అండి. నేను వంట మేస్త్రి. నా పేరు హనుమంత్ సింగ్ అండి. సింగ్ అని పిలుస్తారు. మాది Shri Lohitha catering and foods అండి. మేము గత 15 సంవత్సరాలుగా మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాల్లో బంగాళదుంప కుర్మా తయారు చేస్తున్నామండి. అలాగే మరి ఈ సంవత్సరం మాకు బంగాళదుంప కుర్మాతో పాటు 30 క్వింటాల పులిహోర కూడా ఇవ్వడం జరిగిందండి. మేము ఇది ఎంతో ఆనందంగా భావించాం. 1,00,000 మందికి సరిపడా 30 క్వింటాల పులిహోర, 4 టన్నులు బంగాళదుంప కుర్మా, ఈ రెండు కూడా మేము చేస్తున్నామండి. శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఇది జరుగుతుంది. మాకు ఇంత ఆదర్శాన్ని కలిగించిన శ్రీ నీరుల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం సభ్యులందరికీ కూడా మా కృతజ్ఞతలండి.
మేము మా ఊళ్ళమ్మ భక్తులు అమ్మ. మేము ప్రతి సంవత్సరం వస్తున్నాము. 10 మంది సేవకులము. అందరినీ చల్లగా చూస్తుందా తల్లి. ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా బాగా జరగాలని కోరుకుంటున్నామండి. అందరినీ చల్లగా చూస్తుందా తల్లి, చల్లని తల్లి.
వార్షికోత్సవం సందర్భంగా రేపు జరగబోయే అఖండ అన్న సమారాధనకి 1,00,000 మందికి చక్కెర పొంగల్ చేస్తున్నామండి. పిచ్చయ్య గారు వంట మేస్త్రి అండి.
అంటే విష్ణు గారు, వంకాయ కూర గారు పైపులన్నీ కట్టండి దయచేసి, వాటర్ కారిపోతుంది.
ప్రతి సంవత్సరం 35 సంవత్సరాల నుంచి మేము చక్కెర పొంగలే చేస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు కమిటీ వారికి ధన్యవాదాలండి.
భీమవరం మావుళ్ళమ్మ తల్లికి 1,00,000 మందికి సాంబార్ పెడతాను మా పాలకుల కమిటీ నుంచి వచ్చామండి.
బియ్యం బస్సు వస్తున్నాయి, కొంచెం చూసుకోండమ్మా. ఆడేనా? ఓకే.
మా పేరు ఉల్లువాసు, మనీ మిల్స్ క్యాటరింగ్ అండి మాది పాలకొల్లు.
హలో.
ఈ అవకాశాన్ని మాకు కమిటీ వారు ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రేపు ఉదయం 7 గంటల నుండి.